బీఆర్ఎస్ కు కమిషన్ల కక్కుర్తి అంటూ ఎవరు? ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటా ఉన్నాడు. తుమ్మిడిహెట్టి వల జూరాలకు కేసీఆర్ అన్యాయం, నీళ్లు లేవంటూ తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకు తరలింపు, జూరాల నుంచి శ్రీశైలానికి పాలమూరు రంగారెడ్డి మార్పు, ఈ రెండు ప్రాజెక్టుల్లో కమిషన్లే బీఆర్ఎస్ కు ప్రామాణికం. రాయలసీమ ఎత్తిపోతలకు కేసీఆర్ సహకరిస్తే అడ్డుకున్నాం, కృష్ణా ప్రాజెక్టులను రెండున్నరేళ్ల వ్యవధిలో పూర్తి చేస్తాం, ఆంధ్రజ్యోతి నీటిపారుదల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో అంటూ ఇక్కడ ఒక మాట ఏమంటాడంటే, ఇగో రాయలసీమ ఎత్తిపోతలకు కేసీఆర్ సహకరిస్తే అడ్డుకున్నామంటూ ఓకే అన్నారు కదా. ఇప్పుడు కల్వకుర్తి నలభై ఐదు టీఎంసీల కాడికి నలభై ఐదు టీఎంసీల కాడికి ఒప్పందం చేసుకున్న వాళ్ళు ఎవరు? దాని లేఖ బయట పెడితే ఇప్పటిదాకా దానికి కౌంటర్ ఇవ్వకుండా ఎందుకు సప్పుడేకున్నారు? మరి ఎవరు తప్పిదము? గతంలో మరి తొంభై తొమ్మిది టీఎంసీల కోసానికి ఒప్పందం ఉన్నది ఇగో అని చెప్పి అన్నప్పుడు జీవో వేసుకున్నటువంటి ఆ జీవో కాపీ కూడా హరీష్ రావు చూపిస్తే మీ దగ్గర సమాధానం లేదు. నేనేమంటా ఉన్నా, ఇలా కేసీఆర్ ని సపోర్ట్ చేసో లేకపోతే కేసీఆర్ కు మద్దతుగా చెప్పట్లేదు. తెలంగాణ ప్రజల పట్ల, తెలంగాణ పట్ల అంతో ఇంతో ప్రేమ ఉన్న వ్యక్తి ఎవరంటే కేసీఆర్. ఎందుకోసం అంటా ఉన్నంటే ఆయన మొదలుపెట్టినాడు ఆ నీళ్ల కోసం, నిధుల కోసం, నియామకాల కోసం అని చెప్పి ఉద్యమం మొదలుపెట్టినా కూడా సరే మొత్తానికి నీళ్ళన్నా తీసుకురావడానికి ప్రయత్నం చేశాడు. ఒకనాడు నీళ్ల కోసానికి అవస్థలు పడ్డటువంటి తెలంగాణ రాష్ట్రం ఎట్లో అట్లా మనం పక్క రాష్ట్రం నుంచి మరి మనకు రావాల్సినటువంటి వాటాలు ఏవైతే ఉన్నాయో ఆ వాటాల మీద కొట్లాడడానికి ప్రయత్నం చేసి ఆనాడు రాయలసీమకు లేకపోతే ఆంధ్ర ప్రాంత రైతాంగానికి ప్రభుత్వ సొమ్ముతోని ప్రాజెక్టులు కట్టి నడిపించినటువంటి విధానాన్ని ఎండగట్టింది కేసీఆర్. కావాలంటే ఒక ముప్పై ఏళ్ల కింద అసెంబ్లీ సెషన్స్ ఉంటాయి, ఒకసారి యూట్యూబ్ లో ఉన్నాయి, ఇప్పటికి కూడా చెక్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. సో అగాధం ఒట్టిగానే మాట్లాడేసి లేలే నిజంగానే వీళ్ళు ప్రాజెక్టులు మొత్తం కూడా కమిషన్ల కోసం కట్టిరంటే మరి ఎవడు అనలేడు. కానీ కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే అంటుంది తప్ప ప్రజలు ఎవరు అనలే. లక్ష కోట్లు మింగిడు, లక్ష కోట్లు మింగిండు అని మీరే కదా ఒక పెద్ద కమిషన్ వేస్తే, జ్యుడిషియల్ ఎంక్వైరీ అని చెప్పి జ్యుడిషియల్ కమిషన్ వేస్తే మరి పీసీ ఘోష్ ఇచ్చిన కమిటీ ఏంది, ఆ రిపోర్ట్ ఏంది, మరి దాంట్లో ఎంత రికవరీ చేయమని అడిగింది? సో మీరు దాని ఇలా ఇంకా లక్ష కోట్లు లేకపోతే కూలేశ్వరం అయిందని చెప్పి అంటా ఉంటే చూసేటోళ్ళు నవ్వుతారు. ఇంకా మీకు చేతగాక ఏదో మాట్లాడినట్టు ఉంటుంది. అది బూతు సామెతలు ఉంటాయి, అవి వింటే కూడా జనాలు కూడా నవ్వుతారు. మనకు అది ఆర్డర్ రాక మధ్యలో ఓడిందనే సామెత ఎట్లయితుందో ఇంకోటి ఉంటుంది. సో మీకు చేయడం చేతగాక అనవసరంగా ఇట్లా చేసిర్రు అట్లా చేసిర్రు కమిషన్ల కోసం కకృతి పడు, ఏం కమిషన్ నాకు అర్థం కాలేదు. లక్ష కోట్లు అయితే మరి ప్రాజెక్ట్ అట్టిదే ఉందా? అట్టపేటలతో కట్టిందా లేకపోతే ఉష్కతో కట్టిందా? కాదు కదా. ప్రాజెక్ట్ అయితే ఉంది కదా. ప్రాజెక్ట్ అంటే ఒక్క మేడిగడ్డనైనా, ఏదైతే పిల్లర్లు గుంగిందో ఆ మేడిగడ్డ ఒకటేనా? కాదు కదా. సో అందరూ ఒకటి మాట్లాడితే మీరు ఒకటి, అంటే పది సార్లు పది మంది పది రకాలుగా చెప్తే అది అబద్ధాన్ని నిజం చేయొచ్చని ప్రయత్నంలో వీళ్ళు ఉన్నారు. కానీ కమిషన్ రిపోర్ట్ ఇస్తే అసెంబ్లీలో పెట్టిరు కదా, ఆరు వందల అరవై ఐదు పేజీల రిపోర్ట్ పెట్టండి అయ్యా అంటే ఇరవై ఐదు పేజీల రిపోర్ట్ పెట్టి ఏదో నాలుగు ముచ్చట్లు మాట్లాడి కనీసం ప్రతిపక్షానికి మాట్లాడకుండా అవకాశం ఇవ్వకుండా తప్పించుకొని పోయి తొందరగా సెషన్ కంప్లీట్ చేసింది ఎవరు? ఎవరు? ఇలా మీరు చెప్తారైతే ఇక వాళ్ళు రాయలసీమ ఎత్తిపోతలకు కేసీఆర్ సహకరిస్తే అడ్డుకున్నాం, ఎస్. కానీ మిగులు జలాల్లో తొమ్మిది వందల అరవై ఐదు టీఎంసీలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో మన వాటా తీసుకున్న తర్వాతనే వాళ్ళకి ఇద్దామని చెప్పి అన్నాడు తప్ప మీ లెక్క దొంగచాటున లేలే తీసుకోపోవచ్చు అని చెప్పి గోదావరి బనకచర్ల లింకుకి వాళ్ళు యాక్సెప్ట్ చేయంగా కూడా కేంద్రం ఒప్పుకుంటుందని తెలిసి కూడా మీరు సైలెంట్ గా ఉన్నారు కదా. సో దాన్ని ఎవరు అడగాలి? ఆ తప్పిదం ఎవరిది? ఎవరినన్నా కామన్ తెలంగాణ ఒక రైతును పోయి అడిగితే చెప్తారు కదా, కేసీఆర్ కుందా దోపిడీ చేసుకోవాలని నీళ్ళల్లా, లేకపోతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉందా చంద్రబాబుకి అప్ప చెప్పాలని అడిగితే వాళ్ళే చెప్తారు కదా, సింపుల్ గా చెప్తారు కదా. దానికి అంత పెద్ద అవసరమే లేదు అసలు. ఇంత పెద్ద స్టోరీ, ఇంత పెద్ద అల్లుడు తుమ్మిడిహెట్టి వద్ద కాదంటూ మేడిగడ్డకు బ్యారేజ్ ని తరలించారు. అరే నాయన, మీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు. ఎంతమంది ఎన్నిసార్లు చెప్పారు. తుమ్మిడిహెట్టి దగ్గర మనకున్న టీఎంసీ లభ్యత ఎంత, మేడిగడ్డ దగ్గర మనకు ఎంత ఉంది, దానివల్ల మనం మనం నిజంగా ఎంతో కొంత లాభం చేకూరాలంటే, లేకపోతే మనకు అక్కడ నీటి లభ్యత పెరగాలంటే, ప్లేస్ మార్చాలంటే దాన్ని ఆనాడు అంటే ఒక రాజకీయ జిమ్మిక్కుతోని తీసుకొచ్చుకొని మనకు లాభం జరగాలని చెప్పి మనం ఏదో ప్రయత్నం చేస్తే దాన్ని తీసుకొచ్చి ఎలా లేలే ఆనాడు వీళ్ళ కక్కుర్తి పడ్డానికి కేసీఆర్ ఇంట్లోకి మలుపుకుండా నీళ్లు పోయినాయి, ఆ ఫామ్ హౌస్లకి ఏమన్నా ఎర్రవల్లి ఫామ్ హౌస్లకు పోతున్నాయి మొత్తం కాళేశ్వరం నుంచి వచ్చే నీళ్ళన్నీ కూడా అని ఇలా ప్రజలు అంటా ఉన్నారు. ఇగో చూడండి ఒకసారి, జూరాల కాకుండా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును శ్రీశైలానికి మార్చారు. ఈ రెండు ప్రాజెక్టుల్లోనూ మోటార్లు, పంపుల్లో కమిషన్లే బీఆర్ఎస్ కు ప్రామాణికంగా మారాయని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. మీరు కూడా కట్టిరు కదా ఎస్ఎల్బిసి, మీరు కూడా చాలు చేశారు కదా, దానికోసమే చేసిరా? అదనే చెప్పాలి. నాగార్జున సార్ కట్టిరు కదా, అది కూడా అంతేనా? ఇక అన్ని చెప్పాలి. ఇక భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్ అన్ని మాట్లాడాల్సి వస్తుంది. అయితే ఇక్కడ ఇంకొక ముచ్చట ఏంటంటే, ఇలా అధికారంలో ఉన్నారు కదా, తీరు కదా, మరి తీరు కదా, మొత్తం బయట పెట్టారు కదా. మరి నేనేమంటున్నా, బీఆర్ఎస్ వాళ్ళు తప్పు చేస్తే బొంద పెడదాం, ఏమి విడిచిపెట్టేది లేదు. తెలంగాణ ప్రజలకి ఎవ్వడు తప్పు చేసినా క్షమించాల్సిన అవసరమే లేదు. డెఫినెట్ గా వాళ్ళకి ఎట్లా సురుకు పెట్టాలంటే సురుకు పెడతారు, కర్రు కాల్చి వాదం పెడతారు. మీరు చెప్పుండ్రు కదా, మీరు ఓపెన్ గా మీరు ఎన్ని స్కాములు చెప్పారు మీకు యాదకుండాలి. ఒకటా రెండా మూడా నాలుగా ఒక పది స్కాములు చెప్పుంటారు. బతుకమ్మ చీరల నుంచి మొదలు పెడితే ఫోన్ ట్యాపింగ్ దాకా ఒక పది లిస్ట్ ఇస్తారు. మరి ఆ పదిలా ఒక్కదానితోనైనా జైలుకు పంపరు ఎందుకు? కేటీఆర్ ని, కేసీఆర్ ని ఎందుకు జైల్లో పెట్టారు? అయితే లేదా మనతోని అలా తప్పు లేదా, దొరుకుతలేదా, లేకపోతే కావాలని ప్రజలని ఆనాడు ఓట్ల కోసానికే మీరు అట్లా మరచిరా అని అడిగే ప్రశ్న వచ్చింది. దానికి మీరు సమాధానం చెప్పాలి. ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి రెండేళ్ళ మీరు తమాషాలు చేయబట్టి ఏమెవరు లోపల పెడతలేరు ఫోన్ ట్యాపింగ్ లా? కాళేశ్వరంలా లక్ష కోట్లు మింగిండంటే నేనేమంటా ఉన్నా, మా తెలంగాణ ప్రజల పక్షాన మాకు ఆ లక్ష కోట్లు బయట పెట్టుర్రు, తీసుకొచ్చి రికవరీ చేసి ప్రభుత్వంలో కలిపేయరు. ఏం చేస్తున్నారు మీరు? ఎందుకోసానికి కలుపుతలేరు మరి? అంటే మీరు మీరు ఒకటా, అందరూ దొంగలేనా అని అనుకునే ఆస్కారం ఉన్నది. సో మీ ప్రభుత్వం అధికారంలో, మీ మీ పార్టీ అధికారంలో ఉండంగా మీరు ఇక్కడ ఎంక్వైరీ చేయరు, సిబిఐకి అప్పచెప్తారు. మరి కేంద్ర ప్రభుత్వం మరి సిబిఐ రెండేళ్ళు అవుతా ఉంది. మేము అడుగుతా ఉన్నాం డైరెక్ట్ గా, ఆ డబ్బులు ఎక్కడున్నాయో తీసుకొచ్చి కలుపుంటారు ట్రెజరీలా, మాకు కావాలి, మేము విడిచిపెట్టాము, మీరు విడిచిపెట్టినా మేము విడిచిపెట్టాము. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ లో భాగంగా వంద మీటర్ల ఎత్తులో ఉన్న తుమ్మిడిహెట్టి వద్ద నీటి లభ్యత లేదంటూ వంద మీటర్ల దిగువన ఉన్న మేడిగడ్డ బ్యారేజీని తరలించారని, అలాగే జూరాల ప్రాజెక్టులో నీళ్లు లేవంటూ వంద మీటర్ల కింద ఉన్న శ్రీశైలం ప్రాజెక్టుకు పాలమూరు రంగారెడ్డి. నీకు సబ్జెక్టే లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు సబ్జెక్టే లేదు. ఎందుకే ప్రిపేర్ అయ్యి రాను అని నీకు ఎందుకు ఇవన్నీ? మొన్న మా వాళ్ళు ప్రెస్ మీట్లు అడిగితే కూడా నా దగ్గర ఇంకా లెక్కలు లేవు, లెక్కలను తీసుకొని వచ్చి మాట్లాడతా. లెక్కలే లేను అని ఇలా లెక్కలు చెప్తాను ముందరికెళ్ళిను, ఎందుకు ఈ ఉత్తమ మాటలన్నీ కూడా సిగ్గు తీసుకుంటావు, ఇంకా సిగమూగి సిగ్గు పోగొట్టుకుంటాను అంటారు. ఇది రేపు అలా సేమ్ రెండో తారీఖు మూడో తారీఖు నాడు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కనుక ఇస్తే అసెంబ్లీలో అప్పుడు నీ భాగవతం అంతా బయటపడుతుంది. మీరు చేసింది ఏంది, వాళ్ళు చేసింది, నీ దగ్గర చక్కగా లెక్కనే లేదు. ఏదో రేవంత్ రెడ్డి నమ్ముకొని ఏదో చెప్పబడుతున్నావు, ఏదో చెప్పబోతే రేపు పొద్దుగల మునిగేది నువ్వే అవుతావు. రేవంత్ రెడ్డి మెప్పు కోసం ఎవరైనా మంత్రులు కనుక లెక్కలు తారుమారు చేసి చూపిస్తే నష్టపోయేది ఎవరు అనేది అతి త్వరలో చూస్తారు మీరు.